హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ మా యాదవన్న, నెల్లూరు యాదవన్న నాకైతే అరవన్నం పంపించారు. ఓపెన్ చేద్దాం ఇప్పుడు. Thank you, ధన్యవాదములు యాదవన్న. ప్రతి సంవత్సరం నాకెంతో కొంత అరవన్నం అయితే నా ఇల్లు చేరుకుంటుంది. ఈసారి మీ ద్వారా నాకైతే అరవన్నం మా ఇంటికి వచ్చేసింది. చాలా చాలా ధన్యవాదములు. రెండు డబ్బాలు అయితే పంపించారన్న.
వావ్.
చూడండి, చాలా సంతోషం ఉంది నాకైతే. చాలా చాలా హ్యాపీ యాదవన్న, నీకు చాలా సంతోషం అండి. చూడండి, ఫస్ట్ టైం మన సబ్స్క్రైబర్ నా కోసం ఇలా పార్సెల్ పంపించడం చాలా చాలా సంతోషంగా ఉంది. యాదవన్న ధన్యవాదములు. ఏం మాట్లాడాలో నాకు అర్థమవుతలేదు, కానీ నా సంతోషం అయితే నా ఫేస్లో మా యాదవన్న కనిపిస్తుంది. మా యాదవన్న నా లైఫ్కి సపోర్ట్ చేయడమే కాదు, నన్ను ఒక సొంత చెల్లిలా ఫీల్ అవుతారు. మా యాదవన్న సొంత చెల్లి అనుకొని నాకైతే ఈ పార్సెల్ పంపించారు. యాదవన్న నాకు ఏం మాట్లాడినా అర్థమవుతలేదు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అరవన్నం అరవన్నం ప్రసాదం శబరిమల నుంచి మా ఇంటికి రావడం చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మా వీడియో మా ఛానల్ చూసినట్లయితే subscribe చేసుకోండి. యాదవన్న ధన్యవాదములు మీకు.